Super Raj, hands off Raj. అసలు నిన్ను మేము ఇలాగానే చూడాలనుకున్నాం. ఒక 1 ఇయర్ బ్యాక్ ఇదే సిచ్యువేషన్లో మన కావ్య అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఎలాగైతే రాజ్ మాట్లాడారా అంటే, నువ్వు వస్తే రా, రాకపోతే పో, నువ్వు ఎక్కడికన్నా పో, ఏమన్నా చేసుకో అనే అన్ని రాజు ఈరోజు కావ్య కోసము అక్కడ అన్నం లేకుండా నీళ్లు లేకుండా నిరాహార దీక్ష చేస్తా అని చెప్పడం అసలు ఎంత మార్పు వచ్చిందంటే ఎంత మార్పు, ఎంత మార్పు, బాబా literally super super Raj, super. అలాగే ఈరోజు చాలా చాలా రోజుల తర్వాత ఒక ఫ్రెష్ ఎపిసోడ్ అయితే చూసామని చెప్పొచ్చు. బ్రహ్మముడి ఫస్ట్తో మనకి ఎంత బాగా కనెక్ట్ అయిందంటే ఇలాంటి ఎపిసోడ్లు రావడం వల్లనే మనకు బాగా కనెక్ట్ అయింది. ఇలాంటి ఎపిసోడ్లో అసలు ఏం జరిగిందంటే హీరో హీరోయిన్ మధ్య మనకి 20 నిమిషాలు 21 నిమిషాలు సీరియల్ అయితే వస్తుంది. మీకు కన్వర్జేషన్ చెప్తున్నాను. దాంట్లో 15 నిమిషాల పాటు హీరో హీరోయిన్ అయితే చూపించాలి. అలాగే ఒక 6 మినిట్స్ సైడ్ క్యారెక్టర్లు అంటే స్టోరీ ఎప్పుడు హీరో హీరోయిన్ మధ్య కన్వర్జేషన్ అన్నా మనకు చూసే బోర్ ఉంటుంది కాబట్టి స్టోరీ కొంచెం అలా డైవర్ట్ చేసి మళ్ళీ ట్రాక్లోకి వచ్చి మళ్ళీ కొంచెం అలా డైవర్ట్ చేసి మళ్ళీ ట్రాక్లోకి వస్తుంది. అది సీరియల్ తీసే విధానం ఆ విధంగా ఉంటుంది. కానీ బ్రహ్మముడిలో ఆ ట్రాక్ అయితే తప్పిందనేసి నేనైతే అనుకున్నాను. ట్రాక్ తప్పిందంటే ఎలాగ చెప్తానండి, 5.95 అయితే 7.95 నుంచి 5.95కి అయితే టీఆర్పీ వచ్చింది. కానీ ఈ వీక్ మాత్రం కొంచెం బెటర్ టీఆర్పీ అయితే వచ్చింది, 6.20 అయితే వచ్చింది. ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అలాగే ఇక్కడ మనకి ఎమోషన్స్ చాలా చాలా పండిస్తూ ఉంటారు. అక్కడ రాజ్ కావ్య మధ్య చాలా సెంటిమెంటల్ సీన్స్ అయితే వస్తున్నాయి. అంటే కావ్య నిజం తెలుసుకోవాలనేసి ఒక పక్క తాపత్రయపడుతుంది. ఇక్కడ ఫ్యామిలీ మ్యాటర్ లేకుండా కావ్య పుట్టింటికి వచ్చేసి చాలా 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 మంచి పని చేసింది. ఎందుకంటే ఆ ఫ్యామిలీలో ఉంటే మొఖాలు చూపించేదానికే సరిపోతుంది. అంటే ఏదైనా ఒక మాట మాట్లాడినారంటే 10 రౌండ్లు వేసుకొని వచ్చేకుని దాదాపు నిమిషం అయిపోతుంది. అప్పుడు ఎవరికైనా సరే బోర్ అనేది కొడుతుంది. అప్పుడు బోర్ కొట్టడం వల్ల ఆ కాన్వర్జేషన్ ఏం జరుగుతుంది అవంతా మనకైతే అంత ఐడెంటిఫై అవ్వవు. కాబట్టి ఇక్కడ కావ్య రాజు మధ్య ఎంత కన్వర్జేషన్ జరిగినా కానీ కావ్యని ఒకసారి చూపిస్తారు, రాజుని ఒకసారి చూపిస్తారు, అంతే కదా. 10 ఫేసులు చూపారు కదా, ఆ 10 ఫేసులు గోల్ లేకుండా మనకి ఈరోజు అయితే ఫుల్ ప్యాక్డ్ ఎపిసోడ్ అయితే చెప్పాను. అలాగే 15 నిమిషాల పాటు మనకి 21 నిమిషం అయితే సీరియల్ వస్తుంది. 15 నిమిషాల పాటు మనకి రాజ్ కావ్య కన్వర్జేషన్ చూపించారు. అంటే వాళ్ళిద్దరు ఫ్రేమ్లోనే చూపించారు. ఇక్కడ మనం వేరే చూసుకున్నట్టయితే ఇక్కడ ఆ ఫ్యామిలీ దుగ్గిరాల ఫ్యామిలీని జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే చూపించారు. అలాగే మన కళ్యాణ్ అప్పుది ఒక 2 మినిట్స్ అయితే చూపించారు. అదే చెప్పాను కదా, అక్కడ మన కాన్వర్జేషన్ కరెక్ట్గా ఉంటుంది. ఆ కాన్వర్జేషన్ని కొంచెం డైవర్ట్ చేద్దామనేసి అలా తిప్పుతారు, మళ్ళీ ఇలా తిప్పుతారు, మళ్ళీ ఇలా తిప్పుతారు. అంటే ట్రాక్లోకి వచ్చేదానికి అలా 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 ట్రాక్లో మనం కొంచెం డైవర్ట్ చేసి సీరియల్ పైన మళ్ళీ స్కోప్ పెంచేదానికి ఆ విధంగా అయితే చేస్తారు. డైరెక్టర్ గారి ట్రిక్ మనకి తెలిసిన విషయమే. ఆ విషయం అయితే చాలా రోజుల తర్వాత ఈ బ్రహ్మముడిలో అయితే జరిగింది. సరే, ఎపిసోడ్లో ఏం జరిగింది అనేసి క్లియర్ కట్గా అయితే మాట్లాడతాను. పాయింట్ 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 ప్రతి ఒక్క పాయింట్ కరెక్ట్గా అయితే చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి. లైక్ బటన్ అంటే పగిలిపోవాలి చెప్తాను. బ్రహ్మముడి టీఆర్పీలో కూడా మంచి రేటింగ్ వచ్చింది కాబట్టి నా వీడియోస్ కూడా మంచి రేటింగ్ వస్తాయి అనేసి అనుకుంటున్నాను. అందుకోసం లైక్ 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 చేయడం మాత్రం మర్చిపోతాను. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్ చూడకపోయినా కానీ పర్లేదు, నేను చెప్పేది మీకు క్లియర్ కట్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన రుద్రాణి గారు అయితే మొత్తానికి రాజుకైతే ప్లాన్ చేసి పంపించారు, విడాకులు ఇచ్చేసేదానికి రాజుకైతే ఇచ్చి పంపించారు కదా. సరే అనేసి అక్కడ రాజు పోయి వస్తావా రావా ఎంత చేసినా ట్రై చేసినా రాలేదు. సరే నువ్వు రాకపోతే పర్లేదు అనేసి విడాకుల పేపర్లు ఇలా తీసి ఇలా చేతికి ఇస్తాడు. ఇలా చేతికి ఇచ్చే కొందికి మన కావ్య వండుకొని ఇంకా అంటే నిజం చెప్పేస్తుందేమో, కావ్య ఏదో మాట్లాడి మ్యానిపులేట్ చేస్తుంది, అసలు సంతకం పెడతా అని మనం అనుకున్నాం. కానీ మనకు కావ్య పెద్ద పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. అంటే 6 నెలలు సావాసం చేస్తే వాడు వీడు, వీడు వాడు అవుతాడు అనేసి అంటారు కదా. అంటే 6 నెలలు దొంగతో సావాసం చేసిన అంటే మనకు కూడా దొంగ బుద్ధులు వస్తాయి. అదే 6 నెలలు మంచోడితో సావాసం చేసిన అంటే మనం దొంగ అయినా కానీ మనం మంచోడుగా మారే ఛాన్స్ ఉంటుంది అనేసి మనం చాలా గాడిద గుర్రం అయింది, ఆ గుర్రం గాడిద అయింది అనేసి సామెతలు ఉన్నాయి కదా. ఆ సామెతలు అయితే మన కావ్య అయితే అక్కడ అప్లై చేసింది. ఏం అప్లై చేసిందంటే నేను మీలాగానే మొండిదానిలాగా తయారయ్యాను, మీతో సావాసం చేసి సావాసం చేసి నేను కూడా మీలాగానే తయారయ్యాను అనేసి ఉండి పెన్న తెస్తా అనేసి పోయి సంతకం అయితే పెట్టింది. అంటే సంతకం పెట్టేదాని ముందు ఇంకో కాన్వర్జేషన్ కూడా జరిగింది. ఏం జరిగిందంటే ఆల్రెడీ మీకు పేపర్ల పైన సంతకాలు పెట్టించాం కదా, ఆ పేపర్లు ఏమైనా దారపోసుకున్నారా అనేసి. అదే కావాల్సింది మాకు, ఆ ఎనర్జీనే కావాల్సింది. ఆ ఎనర్జీనే ఇన్ని రోజులు మిస్ అయింది. ఆ ఎనర్జీ ఉంటేనే మీ ఇద్దరి మధ్య మాటలు యుద్ధమే మాకు కావాల్సింది. అంటే మీరు కలిసి ప్రేమించాలి, సంతోషంగా ఉండాలన్న మాకేం అవసరం లేదు. మీరిద్దరు మాట్లాడుకుంటా ఉంటే చాలు, ఆ మాటల్లోనే ఆ ప్రేమ, ఆ కామెడీనెస్, ఆ ఎమోషను అన్నీ మాకు వస్తాయి. దానికోసం అనేసి మేము సీరియల్ చూస్తాం అనేది. అసలు కావ్యరాజ్ అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ కోసం కదా మనం సీరియల్ చూస్తాం అనేది. ఆ బ్రాండ్ ఇన్ని రోజులు మిస్ అయింది. కానీ ఇప్పుడు వచ్చే ఎపిసోడ్లో సూపర్ సూపర్ కామెడీ, అలాగే ఆ బ్రాండ్నెస్ మళ్ళీ క్రియేట్ చేస్తా ఉంటారు అనేసి నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. మీరు అనుకునేటట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన కావ్య అయితే పేపర్ తీసుకొచ్చే ముందు అక్కడ ఒక అమ్మ వచ్చింది. అంత చక్కెర ఉంటే ఈ అమ్మ అనేసి, అంత చక్కెర ఉంటే ఈ అమ్మ అనేసి మనం పల్లెటూరులో అంతా ఇస్తూనే ఉంటాం, మళ్ళీ మనం రిటర్న్ తీసుకుంటానే ఉంటాం. చక్కెర ఒక గ్లాసు ఈ అమ్మ అనేసి వస్తుంది. అక్కడ ఏంది అల్లుడు గారు వచ్చారు, అల్లుడు గారు ఏమైనా పండగకు వచ్చారా అనేసి మనకి హింట్ అయితే ఇచ్చారు. ఏం హింట్ ఇచ్చారంటే పండగకి అల్లుడు గారు వచ్చారు, ఫ్యామిలీ మొత్తం హోల్ ఫ్యామిలీ పండగకి రాబోతుంది అనేసి మన డైరెక్టర్ గారు అయితే ఒక హింట్ అయితే ఇచ్చారు. మనకు సోమవారం ఎపిసోడ్ నేను చెప్పేసాను మీకు. సోమవారం ఎపిసోడ్ వరకు అయితే వెయిట్ చేయాలి. సోమవారం ఎపిసోడ్ నుంచి గురువారం శుక్రవారం ఎపిసోడ్ వరకు ఫుల్ పండగ ఎపిసోడ్ అయితే ఉండింది. పండగ ఎపిసోడ్లో మనకి నెక్స్ట్ శనివారం సాయంకాలం మనకు ట్విస్ట్ అయితే పెడతారు. అసలు నాకు సండే అనాలిసిస్ ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే అంతా ఫుల్ ఫ్యామిలీ ఎమోషన్లు, టెన్షన్ లేకుండా ఉంటుంది. ఫ్రీగా మాట్లాడుకున్నాం సండే అనాలిసిస్లో. సూపర్ వీడియో అయితే చెప్తాను మీకు. సరే అనేసి అక్కడ మన కావ్య అయితే అక్కడ అమ్మ అంటే లే మళ్ళీ సంతకాల పైన ఓ అని శిల్పిలాగా చెక్తా ఉంటుంది సంతకాలు. అంటే మన కావ్య అలాగ అలా అలా చెక్తా ఉంటే ఏంది కావ్య అన్ని సంతకాలు పెట్టా ఉంది, పైన ఏమైనా ఆస్తులు ఏమైనా కొంటా ఉంటారు మీ ఆయన అనేసి అంటారు. అంటే ఊర్లో అంతే కదా అనుకుంటారు. మనం ఏదన్నా సరే ఒక సంతకం పెడతా ఉంటే ఏదన్నా ఆస్తులు ఏమైనా అమ్ముతా ఉంటారా, లేకపోతే ఆస్తులు ఏమైనా కొంటా ఉంటారా అనేసి ఖచ్చితంగా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మన బంధువులు అనుకుంటారు. కానీ ఆడేం జరిగేదంటే మా విడాకులు అనేసి అంటే ఇది మాకు మామూలే, కామనలే, మేము విడాకులు ఇచ్చుకునేది తీసుకునేది మాకు కామనలే అనే కొందుకి ఆ భయపడి పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఈ డబ్బుండే వాళ్ళతో ఇదే సమస్య, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, మనకెందుకు వచ్చిందిలే అనేసి ఆమె పరిగెత్త మళ్ళీ తీసుకుంటానులే వదినా అని చెప్పేసి పరిగెత్త వెళ్ళిపోతుంది. పాపం ఏం చేస్తారు చెప్పండి, ఇంకా మా కామనే అనేసి అనుకుంది కామన్. అక్కడ అది అయిపోయిన తర్వాత సరే అనేసి మన రాజు అయితే సరే నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు రావాల్సిందే అంటే నేను రాను, మీరేమైనా చేసుకోండి అనేసి తలిపేసేస్తుంది. పోయేసి తలుపు మొక్కం పైన తలిపేసేస్తుంది. తలిపేసేస్తే అక్కడ రాజు ఇంకా సరే నేను నిరాహార దీక్ష చేస్తాను, ఇక్కడే నేను నిరాహార దీక్ష చేస్తాను అనేసి పోయి బయట వెళ్ళిపోదాం అనుకుంటాడు. వెళ్ళిపోదాం అనుకుంటే మన కావ్య కిటికీలోంచి ఇలా చూస్తూ ఉంటుంది. ఇలా చూస్తే వెళ్ళిపోవాలి ఈయన అనేసి చూస్తూ ఉంటుంది. చూస్తా అంటే ఇలా చిటికేసే కొద్ది శామియానా వస్తుంది, ఇలా చిటికేసే కొద్ది మ్యాట్ వస్తుంది. మ్యాట్ పైన కూర్చొని భార్య మొండితనం నశించాలి, భార్య మొండితనం నశించాలి, భర్త మాట వినాలి, భర్త మాట వినాలి అనేసి కబోర్డులు పట్టుకొని అయితే చూసుకుంటా ఉంటారు. అక్కడ ఒక తాగుబోతు అంటే మందు బాబు అయితే వస్తారు. మందు బాబు వచ్చి, బాబు గారు మీరు నా భార్య నన్ను తోసేసింది, మీకు నేను సపోర్ట్గా ఉంటాను, ఇంతమందిని పిలుచుకొస్తాను అంతమందిని పిలుచుకొస్తాను అనేసి పోయి ఎవరినో పిలుచుకొస్తాను అనేసి మీడియా వాళ్ళని పిలుచుకొచ్చేసాడు. ఆ మీడియా వాళ్ళని పిలుచుకొచ్చే దానికన్నా ముందు కాన్వర్జేషన్ ఒకటైతే జరిగింది. అంటే ఆ సీన్ మిస్ అవ్వకూడదు అనేసి నేను మొత్తం చెప్పాను. ఇక్కడ మన దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు అయితే లిటరల్ సూపర్ అబ్బా. ఈ కాలంలో ఎలా ఉంటారంటే నా భార్య నా దేవత అనేసి ఒక స్టేటస్ పెట్టినారు అనుకోండి, ఎవరు నేను పెట్టలేండి, ఎవరిని చెప్తా అన్నాను, నా భార్య నా భర్త, నా భార్య నా దేవత అనేసి ఎవరన్నా స్టేటస్ పెట్టినారంటే వాడు చూడు నా భార్య నా భర్త అనే స్టేటస్ పెట్టారనేసి మన అత్తగారులు, మన చుట్టుపక్కల ఉండే బంధువులు, వీడు భార్య బానిస అయిపోయినాడు, వీడి భార్య లొంగిపోయినాడు, వీడి భార్య తొక్కేస్తా ఉంది అనేసి చాలా చాలా మాటలు అయితే అక్కడి నుంచి వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ అయితే నేను వేయాలనుకుంటాను. అత్తగారులు ఎవరన్నా సీరియల్ చూస్తా అంటే మాత్రం నా భార్య, సారీ నేను కన్వర్జేషన్ మిస్ అవుతుంది, వదిలేండి, ఆడికి వదిలేద్దాం, దాని గురించి వద్దు, అది కాంట్రవర్సీ అయిపోతుంది అది. అక్కడ అలాగా ఎవరన్నా సరే మన బంధువులు ఆ విధంగా అయితే అనుకుంటారు. కానీ దుగ్గిరాల ఫ్యామిలీలో ఫస్ట్ టైము నా కొడుకు ఎలాగైనా సరే నా కోడల్ని తీసుకురావాలి, నా కోడల పైన ప్రేమ చూపిస్తాడు, నా కోడల కోసం లొంగతా ఉంటాడు, నా కోడల కోసం తగ్గుతూ ఉంటాడు అనేసి అపర్ణ గారు, దుగ్గిరాల ఫ్యామిలీ, హోల్ ఫ్యామిలీ ఆ విధంగా కావ్యకు సపోర్ట్ చేయడం మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అంటే ఈ కాలంలో అక్కడ అత్తగారు కోడలు సపోర్ట్ చేస్తారనేసి ఎక్కడ చరిత్రలో రాయలేదు కదా, దానికోసం అనేసి ఈ కాన్వర్జేషన్ అయితే చెప్పాను. సరే అది అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే ఆడికి చాప్టర్ అయితే ఎండ్ అయింది. చాప్టర్ ఎండ్ అయిన తర్వాత మన రుద్రాణి గారు పాపం డ్యాన్స్ చేసుకుంటా ఉంటారు. చాలా రోజులు అయిపోయింది రుద్రాణి గారు డ్యాన్స్ చూసి. రింగ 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 రే అనేసి డ్యాన్స్ చేసుకుంటా ఉంటే మన రాహుల్ వచ్చి ఆ సాంగ్ ఆపి, మమ్మీ ఏమైంది మమ్మీ అనేసి లిటరల్లీ దాదాపు 150 ఎపిసోడ్ పైన అయిపోయింది రుద్రాణి గారు డ్యాన్స్ చూసి మాత్రం. మీకు కూడా గుర్తుండే ఉంటుంది, గుర్తుంటే కింద లైక్ చేయండి, ఎంతమంది గుర్తుందని చూద్దాం. సరే అనేసి అక్కడ రుద్రాణి గారు డ్యాన్స్ చేస్తా అంటే అందరూ పిలుస్తారు. బాబు గారు పిలిచి అక్కడ కాన్వర్జేషన్లో అయితే మమ్మీ ఇలా చూస్తాడు. అంటే నువ్వు బతుకుండి మాత్రం ఏం చేస్తా ఉంటావు మమ్మీ, మరొకసారి ఫెయిల్ అయ్యాము. 851 ఎపిసోడ్లో మనం ప్లాన్ వేస్తాము, 852వ ఎపిసోడ్లో మనం ఫెయిల్ అయిపోతాం మమ్మీ, అసలు నువ్వు ప్లాన్ చేయడం అవసరమా మమ్మీ అన్నట్టు ఇలా చూసారు రాహుల్. అంటే బతకుండగానే చచ్చిపోయినా అన్న ఫీలింగ్ అయితే మన రుద్రాణి గారికి అయితే వచ్చింది. నేను ఎలాగైనా సరే దీన్ని మళ్ళీ రెచ్చగొడతాను, మళ్ళీ ఏమైనా చేస్తాను అనేసి మన రుద్రాణి గారు అయితే అనుకున్నారు. మీరు ఏం చేయలేరు రుద్రాణి గారు, మీ వల్లనే అక్కడ సీరియల్ అయితే జరుగుతుంది. మీరు సూపర్ అసలు. మీకు ఈసారి కూడా విలక్షణ నటి Award guarantee. Award function late అవుతానని ఇన్ఫర్మేషన్ వస్తుంది, వీడియో వస్తుంది దానికి సంబంధించి. అలాగే అయిపోయిన తర్వాత మన కావ్య అయితే ఒక కాఫీ గురించి అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఒక్కొక్క చుక్క సిప్ చేస్తా అంటే అనేసి అంటే కాఫీ లవర్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో. అసలు నేను కూడా ఫుల్ కాఫీ లవరు. మీరు ఎంతమంది ఉన్నారు కింద కామెంట్ చేయండి కాఫీనా టీనా అనేసి, ఎందుకంటే అంత టేస్ట్ అయితే ఉంటుంది. మన రాజు అయితే పాపము కాఫీ కోసం అలమటించిపోతా ఉంటారు. సరే అనేసి అక్కడ మన ముందు బాబు పోయేసి మన మీడియా వాళ్ళని అయితే పిలుచుకొచ్చేస్తారు. మీడియా వాళ్ళు మీకు మీ మధ్య మీ భార్య మధ్య కన్వర్జేషన్స్ ఉన్నాయా, మీ బిడ్డను మీరు దూరం చేసుకోవాలనుకుంటారా అనేసి కొన్ని క్వశ్చన్లు అయితే అడిగారు. అక్కడ ఇంకొకటి మర్చిపోయినాను, ఇక్కడ కావ్య కళ్యాణ్ అప్పు మధ్య చిన్న కన్వర్జేషన్ అయితే జరిగింది. అప్పు ఫుల్ హ్యాపీగా ఉంది అబ్బా. ఎందుకంటే ఒకటి అక్కనన్నా కడుపు తీపించుకోవడానికి బావ ఒప్పిస్తాడు, లేకపోతే బావ నిజమనే చెప్పేస్తాడు. ఎందుకంటే అక్క పైన అంత ప్రేమ చూపిస్తా ఉంటాడు కదా అనేసి. అందుకోసం నేను చెప్పింది సూపర్ రాజ్ అనేసి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ హోల్ ఫ్యామిలీకి రాజు కావ్యాన్ని ఎంతలా ప్రేమిస్తూ ఉన్నాడు, కావ్య కోసం ఎంతలా తపన పడతా ఉన్నాడు, ఎంతలా ద్వేషించిన కావ్యాన్ని ఇంతలా ప్రేమిస్తూ ఉన్నాడు అంటే 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారంటారు కదా. కావ్య రాజులాగా అయిపోయింది, రాజు కావ్యలాగా అయిపోయాడు. అంటే ఎలాగైనా జరగని ఎలాంటి సిచ్యువేషన్ అన్నారా అని నేను ఎదుర్కొంటాను అనేసి మన కావ్య అయితే ఎలాగైతే అనుకుంటుందో అదేవిధంగా కావ్యతో సావాసం చేసిన తర్వాత గతం మర్చిపోయి సావాసం చేసిన తర్వాత కావ్యలాగైతే మన రాజు అయితే కంప్లీట్గా మారిపోయాడు. మారిపోయిన తర్వాత అక్కడ మన ఖుషి మన అప్పు అయితే ఫుల్ ఫుల్ ఖుషీలో అయితే ఉంది. ఖుషీలో ఉన్న తర్వాత అక్కడికైతే సీరియల్ అయితే అయిపోయింది. మీడియా వాళ్ళు వచ్చి క్వశ్చన్ మీద క్వశ్చన్లు అడిగి సీరియల్ అయితే అయిపోయింది. అక్కడ కూడా మళ్ళీ కావ్య అయితే ఇన్వాల్వ్ చేసుకొని ఖచ్చితంగా ఆ టెంట్ని అయితే లేపించేసి ఇంటికి పిలుచుకురావాలనేసి అయితే అనుకుంటారు. కానీ మనకి అక్కడ చూపించలేదు. రాత్రి అయినా కానీ పడుకుంటారు, ఈ రోజు ఇంత ఆకలేసేస్తుంది అనేసి మన రాజు అయితే బాధపడతా అంటే అది కావ్య కిటికీలో చూసి, ఎందుకంటే అక్కడ కట్టుకున్న ఆయన ఏం తింటాడు ఎలా ఉంటాడు అనేసి రాజు కావ్య 2 సంవత్సరాలను చూస్తా ఉంది, ఎంతలా ఆకలి కట్టుస్తాడనేసి అక్కడ భోజనం అయితే పంపించింది. భోజనం పంపిస్తే అక్కడ వాళ్ళ నాన్నగారు అయితే చెప్పారు, బాబు నువ్వెందుకు ఇంత ప్రేమ చూపిస్తావు, ఇంత కష్టపడతా ఉన్నావు నా కూతురు కోసం అనేసి, అయినా కానీ నువ్వు నిజం ఎందుకు చెప్పలేకపోతా ఉన్నావు అనేసి ఇక్కడ కృష్ణమూర్తి గారు అడిగిన మాటలకి అసలు రాజు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయని చెప్పచ్చు. ఎందుకంటే తన బిడ్డ కన్నా తన భార్య ముఖ్యం అనుకుంటా ఉన్నాడు అక్కడ. కానీ బిడ్డని చూసుకోవాలన్నా కానీ భార్య ఖచ్చితంగా ఉండాలి. ఆ బిడ్డ అమ్మ లేకుండా పెరగాలన్నా కానీ అంత ఈజీ కాదు. కాబట్టి మన రాజు చేసే పర్ఫెక్ట్ పని అని నేను అనుకుంటున్నాను. కానీ కావ్యకి నిజం తెలిసిన తర్వాత అసలు రిపోర్ట్ లేనిది ఏం కథ ఏం సమాచారం అనేసి మనకు ఒకైతే ఐడియా అయితే వస్తుంది. రేపు ఎపిసోడ్ కూడా ఫుల్ సెంటిమెంట్లో అన్నం తినే ఎపిసోడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. అలాగే నెక్స్ట్ వీక్ మన కంప్లీట్ ఫ్యామిలీ ఎమోషన్స్, అలాగే కావ్యకి నిజం తెలిసే వీక్, నిజం తెలిసిన తర్వాత మనం బ్రహ్మముడి చరిత్ర ఎలా ఉండబోతుంది ఏమనేసి మనం చూద్దాం. వీడియో ఇంత సేపు చూస్తుంటే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, అలాగే కామెంట్లు చేయండి, అలాగే లైక్లు మాత్రం పగిలిపోవాలి బాక్స్. కనీసం ఒక 50 లైక్లు అన్నా వేయండి అబ్బా, చాలా మందికి రీచ్ అవ్వాలి. ఎందుకంటే మంచి ఎపిసోడ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా జనాలకు రీచ్ అవ్వాలి కాబట్టి లైక్ చేయండి. Thank you so much.